Welcome to N R T V. H C A అధ్యక్షుడు, అక్షర ఇంటర్నేషనల్ స్కూల్ యజమాని జగన్మోహన్ రావుతో పాటు ముగ్గురిని ఇరవై రెండు తారీఖు వరకు రిమాండ్. చర్లపల్లి జైలుకు తరలింపు. కవితను చంచల్గూడ మహిళా జైలుకు తరలింపు. న్యాయవాది కిరణ్ రావు.
ఈరోజు హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్కి సంబంధించిన కేసులో జగన్మోహన్ రావు అండ్ అదర్ని తీసుకురావడం జరిగింది.
నా మొబైల్
దానికి సంబంధించిన కేసులో ఏదైతే మిస్అప్రోప్రియేషన్ ఫండ్స్ గిట్ల కింద పెట్టారో ఆ సెక్షన్స్ అట్రాక్ట్ కావని చెప్పి ఈరోజు చెప్పడం జరిగింది.
రాజు ముందలు పెట్టు.
అదేవిధంగా అరెస్టుకు సంబంధించిన గైడ్ లైన్స్ సుప్రీంకోర్టు ఇచ్చిన ప్రకారంగా గ్రౌండ్స్ ఆఫ్ అరెస్ట్ మీద కూడా ఆర్గ్యుమెంట్ చేయడం జరిగింది. దానికి సంబంధించిన గ్రౌండ్స్ ఆఫ్ అరెస్ట్ ఎక్కడ కూడా అక్యూజ్డ్కు ఇవ్వలేదు అని ఆర్గ్యుమెంట్ చేయడం జరిగింది. అదేవిధంగా ఎక్కడ కూడా ఈ మిస్ మిస్అప్రోప్రియేషన్ ఫండ్స్ అన్నది విషయంలో ఎక్కడ కూడా ఆధారాలు లేవని చెప్పడం జరిగింది. అదేవిధంగా ఏ ఒక్క ఆధారం కూడా ఆ ఫండ్స్ నుండి వీళ్ళకి వచ్చినట్టు కానీ వాళ్ళు వాడుకున్నట్టు కానీ ఎక్కడ లేదని కూడా కోర్టు ముందు మేము చెప్పడం జరిగింది. అదేవిధంగా ఫోర్ నైన్ నైన్కి సంబంధించిన సెక్షన్కి సంబంధించిన కూడా అందులో కూడా ఆధారాలు లేవని చెప్పడం జరిగింది. అదేవిధంగా ఏదైతే క్లబ్కు సంబంధించిన ఫోర్జరీ జరిగిన దానికి సంబంధించిన దాని మీద కూడా మేము ఆధారాలు లేవు, ఖచ్చితంగా ఇది ఫాల్స్ కేసు అని చెప్పి కోర్టు ముందు చెప్పడం జరిగింది. రిమాండ్ రిజెక్ట్ చేయాలని కూడా కోర్టుకు విన్నవించడం జరిగింది. గత కొన్ని రోజు లాస్ట్ సుప్రీంకోర్టు ఇచ్చిన జడ్జిమెంట్ కూడా కోర్టుకు సబ్మిట్ చేసి ఖచ్చితంగా రిమాండ్ను రిజెక్ట్ చేయాలని ఆర్గ్యుమెంట్ చేయడం జరిగింది. కానీ కోర్టు వారికి రిమాండ్ విధించడం జరిగింది. దానికి సంబంధించిన బెయిల్ కానీ మిగతా విషయాలన్నీ రేపు కోర్టులో జరుగుతాయి.
రిమాండ్ ఎన్ని రోజులు విధించింది? రిమాండ్
రిమాండ్ అన్న, రిమాండ్ రిమాండ్ ట్వంటీ టూ
ఫోర్ ట్వంటీ టూ వరకు, ఈ నెల ఇరవై రెండో తారీఖు వరకు పద్నాలుగు రోజులు రిమాండ్ విధించడం జరిగింది. రిమాండ్
ట్వంటీ టూ వరకు ట్వెల్వ్ డేస్.
ట్వంటీ టూ వరకు ఫోర్టీన్ డేస్ ఎప్పుడు కానీ ఆ రిమాండ్ చేసినప్పుడు మాత్రం బెయిల్ ఇవ్వద్దు అని లేదు. ఖచ్చితంగా అది ఖచ్చితంగా ఒక రూల్. ఫోర్టీన్ డేస్ జైల్లో ఉంచాలి, ఫోర్టీన్ డేస్ మాత్రమే ఉంచాలి అనే ఒక రూల్ ప్రకారంగా అందులో ఉంటుంది. అంతకు ముందు కూడా బెయిల్ ఇవ్వచ్చు, దాని తర్వాత కూడా బెయిల్ ఇవ్వచ్చు. అది it is a procedure. Fourteen days remand అనేది ప్రొసీజర్.
సిఐడి వాళ్ళు ఏం వాదన ఇచ్చారు? సిఐడి వాళ్ళు
సిఐడి వాళ్ళు వాళ్ళు పెట్టిన కేసు కరెక్టే, దానికి సంబంధించిన మేము ఎవిడెన్సెస్ పెట్టాము, ఇంకా ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ ఉంది అని చెప్పడం జరిగింది.
రాజు వెనక జరుగు.
మేము మాత్రం ఖచ్చితంగా చెప్పడం జరిగింది, ఇందులో ఎలాంటి ఇన్వాల్వ్మెంట్ లేదు, వీళ్ళందరినీ ఫాల్స్ ఇన్వెస్ట్ ఫాల్స్గా ఇందులో అక్యూజ్డ్గా చేశారని చెప్పి మేము ఆర్గ్యూ చేయడం జరిగింది.
సిఐడి వాళ్ళు ఏమైనా కస్టడీ కోరే అవకాశం
ఇప్పుడు పెట్టిన సెక్షన్లు
అడ్వకేట్ గారు, ఇప్పుడు పెట్టిన సెక్షన్లు ఎన్ని సంవత్సరాలు శిక్ష పడే సెక్షన్లు ఉన్నాయి ఇందులో?
ఇందులో ఒకటి ఫోర్ not nine మాత్రమే అబౌవ్ సెవెన్ ఇయర్స్ ఉంది. అది కూడా ఈ కేసుకు అట్రాక్ట్ కావడం కాదు అని చెప్పడం జరిగింది. కానీ కోర్టు దాన్ని పరిగణలోకి తీసుకోలేదు. ఇందులో పోలీస్ కస్టడీ అనేది ఇంక ఇంకేం తెలియదు. పోలీస్ ఇన్వెస్టిగేషన్ రేపు, ఎందుకంటే ఇప్పటికే లేట్ అయిపోయింది కాబట్టి జడ్జి గారు వెళ్ళిపోయారు. అదే దానికి సంబంధించిన మేము బెయిల్ వేయడానికి సిద్ధపడ్డాము.
బెయిల్ ఇస్తారా సార్?
బెయిల్ రేపు పొద్దున మూవ్ చేస్తాము. ఖచ్చితంగా మా వాదనలు వినిపిస్తాము. Thank you.
Okay, right right.